ఫ్రెండ్స్, ఉప్పు కాలపోయి రొయ్యలు తెచ్చుకున్నాము. ఇవి శుద్ధంగా ఒలుచుకున్నాము. చూడండి, అక్కడ ఒలిచిన పర్కులో చూడండి. అది కానీ అలాగే ఇంకో ఇంకో గుట్ట అదిగో ఈ రెండు గుట్టలు, మళ్ళీ ఇక్కడ ఇక్కడ సందు ఒలిచిన గుట్టలు, మూడు దిక్కులు ఒలిచాము. ఈ రొయ్యలు చూడండి ఫ్రెండ్స్, ఎంత ఫ్రెష్గా ఉన్నాయో చూడండి. ఇలాగా ఒలుచుకుంటేనే ఇట్లకి ఉప్పు కారం బాగా పట్టద్ది, బాగా తినేదానికి కూడా బాగా రుచిగా ఉంటుంది. చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో ఉప్పు కాళ్ళ టీ. ఉప్పు కాళ్ళ పట్టాము. ఇప్పుడు ఏంటంటే ఫ్రై చేస్తావా ఫ్రై చేస్తావా చూడండి ఫ్రెండ్స్, ఫ్రై చేస్తావా అంటే గమ్ముగా ఉంటుంది, ఏం మాట చెప్పలేదు. ఎస్.
నాకు.
Bro.